Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలకి అయితే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL 2024 ఫైనల్ మ్యాచ్ వచ్చేసి అక్కడ SRH vs KKR ఎక్కడైతే మొదలు పెట్టిలో మరి అక్కడనే ముగించబోతున్నారు. రెండు టీంలు కూడా మరి ఫస్ట్ మ్యాచ్ మొదలు పెట్టిలు అండ్ లాస్ట్ మ్యాచ్ కూడా ముగిస్తున్నారు. కాబట్టి రెండు టీంలు కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతున్నాయి. రెండు టీంలు కూడా చాలా చాలా స్ట్రాంగ్గా కనబడుతున్నాయి. టేబుల్లో కూడా అక్కడ నెంబర్ 1 నెంబర్ 2లో ఉన్నాయి. మరి వీరి మధ్యన అక్కడ ఫైనల్ అయితే జరగబోతుంది. ఇక ఈ మ్యాచ్ వచ్చేసి అక్కడ చీపాక్లో జరగబోతుంది. లాస్ట్ మ్యాచ్లో చూసినాక మరి అక్కడ స్పిన్నర్లు ఏ విధంగా డామినేట్ చేసిలో, ముఖ్యంగా సెకండ్ ఇన్నింగ్స్లో డ్యూ ఆడకపోతే మాత్రం అక్కడ చేజింగ్ చేసే టీంకి అక్కడ చాలా చాలా కష్టంగా అయితే ఉంటుంది. ఇక ఇక్కడ కేకేఆర్ రికార్డు చూసుకుంటే మొత్తం 14 మ్యాచ్లో 4 అయితే గెలిచింది, 10 అయితే ఓడిపోయింది. ఫస్ట్ బ్యాటింగ్ వేసి ఒక్కసారి గెలిచింది, సెకండ్ బ్యాటింగ్ వేసి 3 సార్లు గెలిచింది. ఇక మరోవైపు SRH record చూసుకుంటే మొత్తం 11 మ్యాచ్లో 2 గెలిచింది, 8 అయితే ఓడిపోయింది. ఒక్క మ్యాచ్ ఫస్ట్ బ్యాటింగ్ వేసి గెలిచింది, ఒక్క మ్యాచ్ సెకండ్ బ్యాటింగ్ వేసి గెలిచింది. ఓవరాల్ చూసుకుంటే మరి రెండు టీంలు కూడా అంత మంచి రికార్డ్స్ అయితే మనకి ఇక్కడ కనబడతలేవు. ఇక వీరి మధ్య హెడ్ టు హెడ్ రికార్డు చూసుకుంటే మొత్తం 27 మ్యాచ్లో అక్కడ కోల్కతా నైట్ రైడర్స్ అయితే 18 సార్లు గెలిచింది. సన్ రైజర్స్ హైదరాబాద్ కేవలం 9 సార్లు మాత్రం గెలిచింది. దాదాపు చాలా చాలా పై చేయి ఉందని చెప్పుకోవచ్చు అక్కడ మరి కేకేఆర్కి అయితే. ఇక టీమ్స్ వైజ్ మనం చూసుకుంటే మనం ఫస్ట్ కేకేఆర్ టీం చూసుకుంటే మరి కేకేఆర్ అయితే చాలా చాలా పటిష్టంగా కనబడుతుంది. ముఖ్యంగా అన్ని డిపార్ట్మెంట్లు అక్కడ బ్యాటింగ్లోని బౌలింగ్లోని చాలా చాలా డీప్ బ్యాటింగ్ లైనప్ ఉంది. నెంబర్ ఆఫ్ బౌలింగ్ ఆప్షన్స్ ఉన్నాయి, మిస్టరీ స్పిన్నర్స్ ఉన్నారు, మంచి పేస్ బౌలర్స్ ఉన్నారు. బ్యాటింగ్లో కూడా అగ్రెసివ్ స్టార్ట్ ఇచ్చే అక్కడ ఓపెనర్స్ ఉన్నారు. మిడిల్ ఆర్డర్లో సాలిడ్ ఇచ్చే బ్యాట్స్మెన్స్ ఉన్నారు. లాస్ట్లో వచ్చి ఫినిష్ చేసే ప్లేయర్స్ కూడా మనకి కనబడుతున్నారు. కాబట్టి చాలా చాలా డెడ్లీగా కనబడుతుంది. ఇక ఈ మ్యాచ్కి వీళ్ళ యొక్క కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ గుర్బాజ్ అండ్ నారాయణ అయితే ఓపెనింగ్లో బరిలోకి దిగుతారు. నారాయణ లాస్ట్ మ్యాచ్లో కూడా మంచిగా రాణించిండు విత్ బ్యాట్ అండ్ బాల్. ఈ మ్యాచ్ కూడా అదే కంటిన్యూ చేయాలని చూస్తాడు అక్కడ నారాయణ అయితే. ఇక మరోవైపు గుర్బాజ్ కూడా మరి 23 కొట్టిన 14 బాల్లో 2 ఫోర్లు 2 సిక్స్లు 164 స్ట్రైక్ రేట్తోని మంచిగా అక్కడ అగ్రెసివ్ స్టార్ట్ అయితే దొరికింది. కానీ దాని అయితే పెద్ద నక్కింది అయితే కనబడచలేకపోయిండు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తారు అనేది. ఇక నెంబర్ 3 వచ్చేసి అక్కడ వెంకటేష్ అయ్యర్. వెంకటేష్ అయ్యర్ కూడా లాస్ట్ మ్యాచ్లో మంచి మ్యాచ్ విన్నింగ్ నాకైతే ఆడినా చెప్పుకోవచ్చు. 51 కొట్టిన 28 బాల్లో 5 ఫోర్లు 4 సిక్స్లు 182 స్ట్రైక్ రేట్తోని మంచి పెద్ద పెద్ద సిక్స్లు అయితే మనం చూసినాం ఇతను బ్యాట్ నుంచి వెళ్ళి. ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేయాలని చూస్తాడు అక్కడ వెంకటేష్ అయ్యర్ అయితే మంచి ఫామ్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. లాస్ట్ 2-3 మ్యాచ్లు చూసుకుంటే మంచి నాక్స్ అయితే వస్తున్నాయి. ఇక నెంబర్ 4లో చూసుకుంటే శ్రేయస్ అయ్యర్ దగ్గర నుంచి కూడా లాస్ట్ మ్యాచ్లో 50 అయితే వచ్చింది. 58 కొట్టి 24 బాల్లో 241 స్ట్రైక్ రేట్తోని 4 సిక్స్లు 5 ఫోర్లు అయితే కొట్టిండు. ఇక నెంబర్ 5లో చూసుకుంటే నితీష్ రాణా. నితీష్ రాణా అయితే మరి ఇతనికైతే బ్యాటింగ్ అయితే రాలేదు లాస్ట్ మ్యాచ్లో. ఇంపాక్ట్ ప్లేయర్ వద్దాం అనుకున్నాను, ఇతనికైతే బ్యాటింగ్ అయితే రాలేదు. బట్ అంతకుముందు మ్యాచ్లో ముంబై ఇండియన్స్ అగెనెస్ట్ ఇక్కడ 30 అయితే కొట్టిండు.
చూడాలి మరి ఏ విధంగా రాణిస్తాడు అనేది, ఎందుకంటే లాంగ్ గ్యాప్ తర్వాత వస్తున్నాడు కాబట్టి మరి చూడాలి ఇతని దగ్గర నుంచి ఎలాంటి నాకు వస్తుంది అనేది. ఇక నెంబర్ 6లో చూసుకుంటే రింకు సింగ్. ఈ సీజన్లో అయితే అంత పెద్ద ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేయలేకపోయిండు. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తాడు అనేది. ఇక నెంబర్ 7లో చూసుకుంటే ఆండ్రే రసెల్. ఆండ్రే రసెల్ అయితే మంచి ఫామ్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్లో అని బౌలింగ్లో అని. లాస్ట్ మ్యాచ్లో కూడా బ్యాటింగ్లో అయితే ఛాన్స్ రాకుండా అని బౌలింగ్లో అయితే ఒక క్రూషల్ వికెట్ అయితే తీసుకున్నాడు. 1.3 ఓవర్స్లో 15 రన్స్ ఇచ్చిండు, ఒక క్రూషల్ వికెట్ అయితే తీసిండు. ఎస్ఆర్హెచ్ పైన కూడా ఫస్ట్ మ్యాచ్లో మనం చూసినాం ఏ విధంగా రాణించిండో. ఇక నెంబర్ 8లో చూసుకుంటే రమన్దీప్ సింగ్. రమన్దీప్ సింగ్ రాక వీళ్ళకి మంచి సాలిడ్ బ్యాటింగ్ అయితే ఉంది. రమన్దీప్ సింగ్ కూడా ఈ సీజన్లో అయితే మంచి మెరుపు ఇన్నింగ్స్ అయితే ఆడిండు, మనకి కనిపించినాయి చాలా చాలా. ఇక నెంబర్ 9లో చూసుకుంటే మిచెల్ స్టార్క్. లాస్ట్ మ్యాచ్లో మనం చూసినాక ఎస్ఆర్హెచ్కి ఎగనెస్ట్గా క్వాలిఫైర్ 1 మ్యాచ్లో 4 ఓవర్లకు 34 రన్లు ఇచ్చిండు, 3 క్రూషల్ వికెట్లు తీసుకున్నాడు పవర్ ప్లేలో. మరి ఈ మ్యాచ్ కూడా అదే కంటిన్యూ చేయాలని చూస్తాడు. మరి ఇతనితో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి అక్కడ ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్స్ అయితే. ఇక నెంబర్ 10లో చూసుకుంటే హర్షిత్ రాణా. హర్షిత్ రాణా కూడా లాస్ట్ మ్యాచ్లో మంచిగా రానిచ్చిండు. 4 ఓవర్లకు 26 రన్లు ఇచ్చిన ఒక క్రూషల్ వికెట్ తీసుకున్నాడు 6.8 ఎకనంతో. కొన్ని రన్స్ ఎక్కువ ఇచ్చినప్పుడు కూడా మరి వికెట్ తీసింది ఈ సీజన్లో మంచిగానే. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నాడు. ఇక నెంబర్ 11లో చూసుకుంటే వరుణ్ చక్రవర్తి. సెకండ్ హాఫ్లో మనం చూసినాక బ్యాక్ టు బ్యాక్ మ్యాచెస్లో రెండు రెండు వికెట్లు తీసుకొస్తున్నాడు. మరి లాస్ట్ మ్యాచ్లో కూడా 2 క్రూషల్ వికెట్ తీసుకుండు, 4 ఓవర్లకు 26 రన్లు ఇచ్చిండు 6.5 ఎకనంతో. ఈ మ్యాచ్ కూడా అదే రాణించాలని చూస్తాడు. That home ground అని చెప్పుకోవచ్చు. మరి ఇతనికైతే చాలా చాలా కండిషన్స్ అయితే ఇతనికైతే తెలుస్తాయి మరి అక్కడ. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ వీళ్ళకైతే వైభవ్ అరోరా వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ మ్యాచ్లో కూడా ఒక క్రూషల్ వికెట్ తీసిండు అక్కడ అభిషేక్ శర్మది. ఇక ఫైనల్లో వీళ్ళ యొక్క ప్లేయింగ్ 11 చూసుకుంటే అక్కడ గుర్బాజ్ అండ్ సునీల్ నారాయణ ఓపెనింగ్ చేస్తే నెంబర్ 3లో వెంకటేష్ అయ్యర్, నెంబర్ 4లో శ్రేయస్ అయ్యర్, నెంబర్ 5లో నితీష్ రాణా, నెంబర్ 6లో రింకు సింగ్, నెంబర్ 7లో ఆండ్రే రసెల్, నెంబర్ 8లో రమన్దీప్ సింగ్, నెంబర్ 9లో మిచెల్ స్టార్క్, నెంబర్ 10లో హర్షిత్ రాణా, నెంబర్ 11లో వరుణ్ చక్రవర్తి. ఇంపాక్ట్ ప్లేయర్ వైభవ్ అరోరా వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఇక్కడ స్పిన్నర్లకు హెల్ప్ ఉంటే మాత్రం అక్కడ అనుకుల్ రాయ్ లేదంటే సుయాష్ శర్మ కూడా పట్టుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్లోని బౌలింగ్లోని చాలా చాలా డెడ్లీగా కనబడుతుంది. ఇక మరోవైపు ఎస్ఆర్హెచ్ చూసుకుంటే మరి ఎస్ఆర్హెచ్ కూడా లాస్ట్ మ్యాచ్ గెలిచి వస్తున్నాడు మంచి మార్జిన్తోనైతే. బ్యాటింగ్లోని బౌలింగ్లోని కొంచెం రెక్టిఫై చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ మ్యాచ్ అయితే గెలిచే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక బౌలింగ్లో చూసినాక లాస్ట్ మ్యాచ్లో స్పిన్నర్లు ఏ విధంగా రాణించిల్లో. ఇక బ్యాట్స్మెన్లో కూడా అక్కడ Klaasen and Travis Head and Nitish Kumar Reddy, Abhishek Sharma వీళ్ళు గిట్ట రాణిస్తే మాత్రం ఖచ్చితంగా మ్యాచ్ అయితే గెలిచే అవకాశం ఉంది. ఇక పేస్ డిపార్ట్మెంట్లో కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక ఈ మ్యాచ్కి కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే హెడ్ అండ్ అభిషేక్ శర్మ ఓపెనింగ్లో బరిలోకి దిగుతారు. ట్రావిస్ హెడ్ లాస్ట్ మ్యాచ్లో మంచిగా రాణించిండు. అంతకుముందు మ్యాచ్లో 2 డక్కలు ఉన్నా అని అక్కడ లాస్ట్ మ్యాచ్లో అయితే మంచిగా రాణించిండు. 34 కొట్టి 28 బాల్లో 3 ఫోర్లు 1 6. అక్కడ మళ్ళీ రాష్ అవుట్ అయినా కానీ 34 అయితే కొట్టిండు అక్కడ. ఈ మ్యాచ్లో అయితే ఒక మనం 50 అయితే ఎక్స్పెక్ట్ అవుతున్నాం ఇతని దగ్గర నుంచి అయితే. ఇక మరో ఓపెనర్ అక్కడ అభిషేక్ శర్మ కూడా లాస్ట్ మ్యాచ్లో మరి మంచి స్టార్ట్ దొరికింది. ఒక 4 ఒక 6 కొట్టిండు కానీ వెంటనే అవుట్ అయిండు. కానీ అక్కడ బౌలింగ్లో మాత్రం 2 క్రూషల్ వికెట్లు తీసి అక్కడ మ్యాచ్ అయితే గెలిపించిండు. 4 ఓవర్లకు జస్ట్ 24 రన్స్ మాత్రం ఇచ్చిండు అక్కడ 6 ఎకనంతోని. ఈ మ్యాచ్లో కూడా మరి ఒక మంచి ఆల్రౌండర్ ప్రదర్శన అయితే మనం ఎక్స్పెక్ట్ అవుతున్నాం ఇతని దగ్గర నుంచి అయితే. ఇక నెంబర్ 3లో రాహుల్ త్రిపాఠి 3 మ్యాచ్లో కూడా మంచి కాంట్రిబ్యూషన్ అయితే లభించింది ఇతని దగ్గర నుంచి. లాస్ట్ 3 మ్యాచ్లో లాస్ట్ మ్యాచ్లో కూడా 30 కొట్టిండు 15 బాల్లో 5 ఫోర్లు 2 సిక్స్లు 246 స్ట్రైక్ రేట్తోని. ఈ మ్యాచ్లో కూడా అదే స్ట్రైక్ రేట్తో ఆడాలని మనం కోరుకుందాం. ఇక నెంబర్ 4లో చూసుకుంటే మరి మార్క్రమ్ ప్లేస్లో గ్లెన్ ఫిలిప్స్కి ఛాన్స్ అయితే బెటర్ ఉంటుంది. మార్క్రమ్ అయితే లాస్ట్ మ్యాచ్లో 1 కొట్టిన 2 బాల్లో మరి.
ఇంకా బౌలింగ్లో కూడా ఒక ఓవర్ వేసి 10 రన్లు అయితే ఇచ్చిండు. మరి గ్లెన్ ఫిలిప్స్ అయితే మరి స్పిన్నింగ్ కండిషన్స్ అయితే మరి చాలా చాలా యూస్ఫుల్ బౌలర్ కింద మారే అవకాశం ఉంటుంది. ఇక నెంబర్ 5లో చూసుకుంటే ఎన్రిచ్ క్లాసెన్. లాస్ట్ మ్యాచ్లో చూసినాం కదా, దట్టు ఆ వికెట్లో 55 కొట్టిండు 34 బాల్లో, 4 సిక్స్లు కొట్టిండు 147 స్ట్రైక్ రేట్తోని. మరి ఈ మ్యాచ్లో కూడా మనం అదే కైండ్ ఆఫ్ ఇన్నింగ్స్ అయితే మనం ఈ మ్యాచ్లో అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇతని దగ్గర నుంచి అయితే. ఇక నెంబర్ 6లో చూసుకుంటే నితీష్ కుమార్ రెడ్డి లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసిండు. బట్ ఈ మ్యాచ్లో ఒక మంచి నాకస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది మ్యాచ్ విన్నింగ్ నాకైతే. ఇక నెంబర్ 7లో చూసుకుంటే మరి అబ్దుల్ సమద్ ప్లేస్లో వాషింగ్టన్ సుందర్కి ఛాన్స్ అయితే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ కేకేఆర్ దాంట్లో చూసుకుంటే అక్కడ మరి చాలా చాలా లెఫ్ట్ హ్యాండర్స్ మనకు కనబడుతున్నారు. అక్కడ సుందర్ని తీసుకొస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. That home condition ఇతనికైతే తెలుసు. మరి లాస్ట్లో వచ్చి పెద్ద పెద్ద హిట్స్ కూడా కొట్టే ఎబిలిటీ ఉంది బ్యాటింగ్లో కూడా. ఇక నెంబర్ 8లో చూసుకుంటే షాబాజ్ అహ్మద్. షాబాజ్ అహ్మద్ లాస్ట్ మ్యాచ్లో బ్యాటింగ్లో 18 కొట్టిండు. అండ్ బౌలింగ్లో చూసుకుంటే మరి 4 ఓవర్లకి 23 రన్లు ఇచ్చి 3 క్రూషియల్ వికెట్లు తీసుకున్నాడు 5.8 ఎకనంతో. And man of the match కూడా గెలుచుకున్నాడు. చాలా చాలా మరి ఇంప్రెస్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇంపాక్ట్ ప్లేయర్ వచ్చిండు, పెద్ద ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసిండు అక్కడ. ఇక నెంబర్ 9లో చూసుకుంటే కెప్టెన్ ప్యాట్ కమిన్స్ లాస్ట్ మ్యాచ్లో 4 ఓవర్లు వేసి 30 రన్లు ఇచ్చిండు, ఒక క్రూషియల్ వికెట్ తీసుకున్నాడు 7.5 ఎకనంతో. ప్రతి మ్యాచ్లో కూడా మరి వికెట్లు అయితే అందిస్తున్నాడు. ఈ మ్యాచ్లో కూడా ఇంకా మనం ఎక్కువ అయితే ఇతని దగ్గర నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక నెంబర్ 10లో చూసుకుంటే భువనేశ్వర్ కుమార్. భువనేశ్వర్ కుమార్ కూడా మరి అక్కడ మనకి డిసప్పాయింట్ అయితే చేస్తున్నాడు. లాస్ట్ 3 మ్యాచ్లు అయితే వికెట్ అయితే తీసుకోలేకపోయిండు. లాస్ట్ మ్యాచ్ కూడా 3 ఓవర్లకు 33 రన్లు అయితే ఇచ్చిండు. బట్ అంతకుముందు మ్యాచ్లో అయితే మ్యాచ్ విన్నింగ్ స్పెల్స్ అయితే ఇచ్చిండు. అలాంటి స్పెల్ ఇక్కడ వేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది ఎస్ఆర్హెచ్ పాయింట్ ఆఫ్ మనం చూసుకుంటే. ఇక నెంబర్ 11లో చూసుకుంటే టీ నటరాజన్. నటరాజన్ అయితే లాస్ట్ మ్యాచ్ మంచిగా ఇచ్చిండు. 3 ఓవర్లకి జస్ట్ 13 రన్స్ మాత్రం ఇచ్చిండు. అందులో 13 డాట్ బాల్స్ కూడా ఉన్నాయి. ఒక క్రూషియల్ వికెట్ తీసిండు. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ జయదేవ్ ఉనద్కట్, మయాంక్ మార్కండే వస్తే బెటర్ ఉంటుంది. ఇక ఫైనల్గా ప్లేయింగ్ 11 ఒకసారి మనం చూసుకుంటే ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ ఓపెనింగ్లో బరిలోకి దిగితే నెంబర్ 3లో రాహుల్ త్రిపాఠి, నెంబర్ 4లో గ్లెన్ ఫిలిప్స్, నెంబర్ 5లో ఎన్రిచ్ క్లాసెన్, నెంబర్ 6లో నితీష్ కుమార్ రెడ్డి, నెంబర్ 7లో వాషింగ్టన్ సుందర్, నెంబర్ 8లో షాబాజ్ అహ్మద్, నెంబర్ 9లో ప్యాట్ కమిన్స్, నెంబర్ 10లో భువనేశ్వర్ కుమార్, నెంబర్ 11లో టీ నటరాజన్, ఇంపాక్ట్ ప్లేయర్ జయదేవ్ ఉనద్కట్, మయాంక్ మార్కండే. ఒకవేళ గిట్ట స్పేసర్లకి గిట్ట హెల్ప్ ఉంటే అక్కడ జయదేవ్ ఉనద్కట్ ఆడతాడు. స్పిన్నర్ల గిట్ట హెల్ప్ ఉంటే అక్కడ మయాంక్ మార్కండే తీసుకొచ్చే అవకాశం ఉందని కనిపిస్తుంది. అక్కడ Travis Head, Abhishek Sharma and Klaasen వీళ్ళు గిట్ట ముగ్గురు గిట్ట మళ్ళీ రాణిస్తే మాత్రం ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ అయితే గెలిచే అవకాశం ఉంటుంది. ఇక పేస్ డిపార్ట్మెంట్లో కూడా అక్కడ భువనేశ్వర్ కుమార్, ప్యాట్ కమిన్స్, నటరాజన్ దగ్గర నుంచి ఒక మంచి మ్యాచ్ విన్నింగ్ స్పెల్స్ వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక మరోవైపు కేకేఆర్ చూసుకుంటే అన్ని డిపార్ట్మెంట్లో కూడా వాళ్ళు స్ట్రాంగ్ అయితే కనబడుతున్నారు. మరి చూడాలి ఏ విధంగా రాణిస్తున్నారు. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. మరి ఏ టీం గెలుస్తుంది అని మీ యొక్క ప్లేయింగ్ 11 కూడా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి.